నమస్కారం, నా పేరు చీదెల్ల కిషన్, యువజన విభాగ రాష్ట్ర అధికారిక ప్రతినిధిని. ముఖ్యంగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నగర సమన్వయకర్తలు, అలాగే నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున గారి అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమము యువత పోరు అనే కార్యక్రమం నిర్వహి నిర్వహించడం జరిగింది. ఈ యువత పోరుకి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ యువతని వంచించడమే చంద్రబాబు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏదైతే ఎప్పుడైతే ఆయన గద్దెనెక్కుతారో అప్పుడు యువకుల్ని వంచించడమే ఒక ప్రధాన లక్ష్యంగా ఆయన ముందుకు సాగడం జరుగుతుంది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తాను లేదా మీకు ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు. ఉద్యోగాలు కల్పించలేకపోయాడు. ఆ ఆనాటి ప్రభుత్వం పరిపాలించినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సింగిల్ రూపీ కూడా ఇవ్వలేని దౌర్భాగ్యంలో మా యువకులందరూ ఉన్నాము. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మా ప్రతిపక్ష నాయకులు పోరాటాల మేరకు తూతూ మంత్రంగా ఆరు నెలలు మాత్రమే రెండు వేల రూపాయల లెక్కన ఇవ్వడం జరిగింది. అదే ధోరణిలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే ధోరణిలో యువకుల్ని మోసం చేసి యువకుల్ని ఎలక్షన్లకు వాడుకొని వారికి అభూత కాల హామీలు కల్పించి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా అయితే మోసం చేశాడో అదేవిధంగా యువకుల్ని కూడా మోసం చేసి వారిని వాడుకొని ఈరోజు రోడ్డును పడేయడం జరిగింది. సంవత్సర కాలం అయింది, ఏ సింగిల్ రూపీ ఒక్క రూపాయి కూడా యువకులకి నిరుద్యోగ భృతి కల్పించలేదు, అలాగే ఉద్యోగాలు కల్పించలేదు. ఏదేదో గ్రాఫిక్స్ చూపిస్తాడు, మేము బాబు వస్తే జాబ్ గ్యారంటీ అంటాడు, ఉద్యోగాలు ఉపాధి ఏందేందో ఒక ఒక మీడియా ఆయన సొంత మీడియాను పెట్టుకొని ఒక ప్రవాహం మాదిరి మాటలు చెప్పి యువకుల్ని అలాగే ప్రజల్ని మోసం చేస్తున్నాడు. ఈరోజు మీరిచ్చే నిరుద్యోగ భృతి ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి ముప్పై ఆరు వేల రూపాయలు మీరు బాకీ పడ్డారు. సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్లు మీరు ఈ బాకీ పడ్డారని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఒక్క నిరుద్యోగులకే మీరు ఇంత బాకీ పడ్డారు. ఏదైతే ప్రతిపక్ష నాయకులు గొంతు విప్పుతారో వాళ్ళ మీద అక్రమ కేసులు కొట్టించడాలు, వారిని జైల్లో నిర్బంధించడాలు. ఉదాహరణ చూస్తే నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో బంధించారు. ఈరోజు మా నాయకుల త్యాగమే, రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుల త్యాగమే ఈరోజు తల్లికి వందనం రాష్ట్ర ప్రజలకి మా ఘనతగా భావిస్తున్నాం. తల్లికి వందనం ప్రజలకి అందించి అందించింది. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పోరుకి నాంది పలికాడు, అదే నిరుద్యోగ భృతికి యువత పోరు అని. ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాక్షన్ తీసుకున్న పక్షంలో రానున్న రోజుల్లో దీన్ని మరింత ఉధృతం చేసి రాస్తారోకాలు ధర్నాలకు కూడా మా యువకులందరూ ఏమాత్రం తగ్గమని చెప్పని మీ అందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నాము. అలాగే వాలంటీర్ల వ్యవస్థని కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రాగానే మొదటి ఆలోచించిన వ్యక్తుల గురించి ఎవరంటే యువకుల గురించి ఆలోచించారు, యువతల శక్తి గురించి ఆలోచించారు. అలాగే సచివాలయం ద్వారా గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించారు. ఆ ప్రాంత ప్రజలకు, ఆ ప్రాంత యువకులే ఉపయోగపడాలని చెప్పి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఈరోజు ఆ వాలంటీర్ వ్యవస్థని మోసం చేశారు. మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ వాలంటీర్ వ్యవస్థని వాళ్ళ కుటుంబాలంతా రోడ్డును పడేసిన ఘనత మీ చంద్రబాబు నాయుడు గారిది కాదా అని చెప్పి మేమంతా సగౌరవంగా అడుగుతున్నాము. రానున్న రోజుల్లో మీ చేత సూపర్ సిక్స్ మీరు ఎట్టయితే ఒక పత్రం తీసుకొని ఆయన ఒక ఆయన పదిహేను వేలు పదిహేను వేలు అన్నట్టు తిరిగాడో, అలాగే ఒక పత్రం తీసుకొని దాని మీద సూపర్ సిక్స్ హామీలు మీ మేనిఫెస్టో అంతా రాసి సంతకాలు పెట్టించున్నారు. అవన్నీ మీ చేత చేయించే బాధ్యత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది, మా నాయకులు తీసుకుంటారుగా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ, మా మీద ఎన్ని అక్రమ కేసులు బనాయించినా మేము తగ్గేదే లేదు, మీ చేత పనులు చేయిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ జై జగన్.
జై జై జగన్.